ఈ సైకిల్స్కి సంబంధించిన పేమెంట్స్ కూడా క్లియర్ చేసేదానికి మాకు ప్రభుత్వం నుంచి రేవంత్ రెడ్డి గారి సహకారం ఉండబట్టి మేము పోయి రిక్వెస్ట్ చేయగానే ఒక వంద కోట్లు రిలీజ్ చేస్తానని చెప్పేసి చెప్పి చరిత్రలో ఇప్పటివరకు విజయ డైరీకి ఎవ్వరు కూడా ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ ముఖ్యమంత్రి కానీ ఇప్పటివరకు వంద కోట్లు రిలీజ్ చేసే పరిస్థితి ఇప్పటివరకు రాలేదు. అట్లాంటిది మేము పోయి కోరగానే రైతులకు సంబంధించిన శ్రేయస్సును దృష్టిలో పెట్టుకుని రేవంత్ రెడ్డి గారు మాకు ఒక ఇమీడియట్ రిలీఫ్ కింద ఒక యాభై కోట్లు ఇవ్వడం జరిగింది. దాంతో మేము ఒక టూ సైకిల్స్ సంబంధించిన పేమెంట్స్ క్లియర్ చేయగలిగినాం. అంటే మాకు ప్రతిరోజు సుమారు లక్ష నుంచి లక్ష నలభై వేల లీటర్ల వరకు పాలు మిగులు పాలు మిగిలిపోతా ఉన్నాయి. ఈ సమస్యను కూడా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోగానే అంగన్వాడీ సెంటర్స్ త్రూ ప్రతిరోజు ఒక యాభై వేల లీటర్ల టెట్రాప్యాక్ మిల్క్ కొనే విధంగా ఆయన ఒక అరేంజ్మెంట్ చేయడం. అదేవిధంగా ప్రభుత్వ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి సాంఘిక సంక్షేమ స్కూల్స్ కానీ హాస్టల్స్ కానీ వాళ్ళందరూ కూడా విజయ తెలంగాణ పాలనే కొనాలనే ఒక లక్ష్యంతో ఆయన ఒక సుమారు ప్రతిరోజు ప్రభుత్వం మా దగ్గర నుంచి ఇంకొక యాభై వేల లీటర్ల పాలు డైరెక్ట్గా కొంటాం. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన స్త్రీ శిశు సంక్షేమ ద్వారా పిల్లలకు ఏదైతే బాలామృతం తయారు చేస్తారో బాలామృతంలో కూడా స్కిమ్డ్ మిల్క్ పౌడర్ని కన్జ్యూమ్ చేయాలనే ఒక ఆలోచనతోటి విజయ తెలంగాణ నుంచి ఎస్ఎంపీ పౌడర్ కూడా సప్లై చేయడం. ఏదైతే దేవాదాయ శాఖకు సంబంధించిన టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో అన్ని టెంపుల్స్ కూడా విజయ తెలంగాణ నెయ్యినే కొనాలనే ఒక ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేసి మా దగ్గర ఉన్నటువంటి నెయ్యి కానీ బటర్ నిల్వలు కానీ ముఖ్యమంత్రి గారి గైడెన్స్ లో మేము టేకప్ చేయడం, అన్ని స్టాక్స్ కూడా గవర్నమెంట్ కొనడం, దీనివల్ల కూడా మేము రైతులకు ఇంకా కొన్ని బకాయిలు చెల్లించే పరిస్థితి అనేది ముఖ్యమంత్రి గారి సపోర్ట్తో చేయడం జరిగింది, జరుగుతూ ఉంది. సో ప్రభుత్వ సహకారం అనేది ఎన్ని విధాలుగా ఉందో అన్ని విధాలుగా మేము ఆ సహకారాన్ని తీసుకుంటా ఉన్నాం. నేను చైర్మన్గా నాకు రేవంత్ రెడ్డి గారు కానీ లేకపోతే మా జిల్లా మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆశీస్సుతో నేను ఛార్జ్ తీసుకున్నాను. ప్రభుత్వంతో మాక్సిమం సపోర్ట్ తీసుకుంటూ అతి తొందరలో కూడా నేను అనుకున్న లక్ష్యాలన్నీ ఫుల్ఫిల్ చేసే ప్రయత్నం చిత్తశుద్ధితో చేస్తానని చెప్పేసి చెప్పేసి నేను రైతులందరికీ కూడా మరొకసారి మీ ద్వారా తెలియజేస్తాను.